Hi hello Mee TV viewers, hi best evening to everyone. నేను మీ మౌనిక. నల్గొండ జిల్లా జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం సమీపంలో భక్త పరవశ్యాలతో భక్తులు అగ్నిగుండంలో నడుస్తున్నారు. తమకు ఎలాంటి దోషాలు ఉన్నా నివారణ కావాలని రామలింగేశ్వర స్వామిని మొక్కుకొని అగ్నిలో నడుస్తున్నారు. వాళ్ళను చూసి ఇద్దరు మహిళా పోలీసులతో పాటు ఎస్ఐ కూడా అగ్నిలో నడిచారు. కల్వకుర్తి పట్టణ ఎంఆర్ఓ ఇబ్రహీం గారు ప్రజలెవరూ ఇబ్బంది పడకూడదని, ఏదైనా సమస్య ఉంటే నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్లో తమ సమస్యలను విన్నవించుకోవాలని, దళారులను నమ్మవద్దని ఆయన సూచించారు.
నేను నవంబర్ 21న ఎన్నికల్లో ఇక్కడ తహసీల్దార్గా జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత పూర్తిగా ఎన్నికల విధుల్లో నిమగ్నం కావడం జరిగింది. తదనంతరం కౌంటింగ్ అయింది, నూతన ప్రభుత్వం ఏర్పడ్డది. ఇప్పుడు జనరల్గా రెగ్యులర్ డ్యూటీస్లో భాగంగా చేస్తున్నాం. ఇక్కడ కల్వకుర్తి మండల ప్రజలు వారికి ఉన్న ఎలాంటి సమస్యల గురించి అయినా నేరుగా సంప్రదించి వారి సమస్యల్ని చెప్పినచో పూర్తిగా పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తాము. ఎలాంటి దళారులను కానీ ఏజెంట్లను కానీ ఆశ్రయించొద్దు. మీకు ఎలాంటి పనులున్నా ఏమున్నా సరే, మీకు ఎలాంటి సమస్యలున్నా నేరుగా వచ్చి నన్ను కలిస్తే మీ యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తాను.
Thanks for watching. చూస్తూనే ఉండండి MeeTV news.
అన్ని రకాల సమస్యల్ని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలి. I wish you all the best.
Okay, thanks.